Welcome to R C VANTALU. ఇప్పుడు మీరు చూస్తున్న రెసిపీ అరటికాయ బజ్జీ. స్మూత్గా చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. ఫస్ట్ అరటికాయ తీసుకోండి. తీసుకొని రెండు ఎడ్జెస్ కూడా తీసేసేయండి. కట్ చేసిన తర్వాత స్కిన్ తీసేయండి. మరీ ఎక్కువ డీప్గా కాకుండా లైట్గా పైప్ అయితే స్కిన్ లైట్గా తీస్తే సరిపోతుంది, చాలా బాగుంటుంది. తీసేసిన తర్వాత వాటర్లో లైట్గా సాల్ట్ వేసుకొని సో మనం కట్ చేసినట్టుగా నీట్గా కడుక్కోండి. సో మనకి స్లైసెస్ ఎలా కావాలంటే అలా కట్ చేసుకోండి. పెద్దవి కావాలంటే పెద్దవి, లేదు చిన్నవి కావాలంటే నేను హాఫ్ కట్ చేసుకుంటున్నాను స్లైసెస్. సో చూశారు కదా, స్లైసెస్ ముందుగా సగానికి కట్ చేసుకున్న వాటిని హాఫ్ చేసుకున్నాను. మీరు స్లైసెస్ పెద్దవి కావాలంటే పెద్దవి. సో ముందుగా ఒక గిన్నెలో కారం వేసుకోండి. కారం ఒక టూ టేబుల్ స్పూన్స్ సరిపోతాయి. మీకు హెవీ స్పైసీ కావాలంటే కొద్దిగా వేసుకోవచ్చు. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి, సో రెండు వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. మీకు సాల్ట్ కావాలంటే లైట్గా వేసుకున్నా పర్లేదు. ఇది లోపల మనం బయట బయటకు కాకుండా లోపల అరటికాయలకు పట్టిస్తాము ఇవి. సో అందులో లైట్గా వాటర్, జస్ట్ క్రీమ్ టైప్లో అనమాట. అంటే ఎందుకంటే అరటికాయలకి పట్టాలి కదా. సో బాగా అది క్రీమ్ లాగా పేస్ట్లా చేసుకోండి. పేస్ట్లా చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయలు అందులో వేసేసుకోండి. మీ ఇష్టం, నేనైతే చిన్నవి చేసుకున్నాను. సో మీరు స్లైసెస్ ఫస్ట్లో నేను చూపించినట్టు సన్నంగా పొడుగ్గా చేసుకున్నా పర్లేదు. నేనైతే చిన్నవి కట్ చేసుకున్నాను. వాటిని లైట్గా మిక్స్ చేయండి. చూసారా, ముక్కకి పట్టింది కరెక్ట్గా కారం అదిని. తర్వాత శనగపిండి తీసుకోండి. శనగపిండి పావు కేజీ, టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి. అందులో ధనియా పౌడరు, మసాలా లైట్గా వేసుకోండి. నేనైతే స్పైసీ ఘాటు ఉండాలని మసాలా వేసుకున్నాను. సో సాల్ట్ వేసుకోండి ఒక టేబుల్ స్పూన్. సో సాల్ట్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. తర్వాత మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్, వాటర్ వేసి బాగా మిక్స్ చేయండి. సో బాగా ఎంతసేపు అంటే త్రీ మినిట్స్ చేస్తే సరిపోతుంది. మిక్స్ స్మూత్గా వస్తుంది. కంటిన్యూగా ఒక త్రీ మినిట్స్ చేయండి, సరిపోతుంది. సో నేనైతే పసుపు వేసుకున్నాను. మీరు కావాలంటే కలర్ వేసుకుంటే కలర్ వేసుకోవచ్చు, ఎల్లోయిష్ కలర్.
బాగా కలుపుకోండి. సో వేడి మనం వేడి నూనె ఉంది కదా, అందులో లాస్ట్లో ఒకసారి వేసుకొని వన్ మినిట్ మళ్ళీ మిక్స్ చేసుకోండి బాగా. సో చూసారు ఎలా వస్తుందో. సో ఈ టెక్స్చర్ ఎలా ఉంటే చాలా బాగా వస్తాయి అరటికాయలు. సో ఈ బజ్జీలు చాలా అందంగా వస్తున్నాయి చూడండి. సో ఇప్పుడైతే మనకి చెప్పడం అయితే ఈజీ. సో ఇవన్నీ నా బ్రెయిన్లో ఉన్నప్పటికీ మనం వేడి వేడి నూనెతో సాహసాలు చేయలేం కాబట్టి మా అమ్మని వేయమని చెప్పాను. నిన్న మా చెల్లి వచ్చింది, ఇవాళ మా అమ్మ వచ్చిందనమాట. సో చూసారా వేడివేడిగా బజ్జీలు రెడీ అయిపోయి, చూసారా ఎంత స్మూత్గా ఎంత నీట్గా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి బజ్జీలు. బజ్జీలు అందమే కాదు, టేస్ట్ కూడా అలాగే ఉన్నాయి. సో మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. స్పైసీ స్పైసీగా, లోపల స్పైసీగా ఉంటుంది, బయటికి చాలా స్మూత్గా, నోట్లో పెడితే కరిగిపోయినంతగా ఉంటుంది. సో చూసారు కదా. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.